Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మైండ్ ట్రాప్ గురించి తెలుసుకుందాం. మీరు ఆదర్శవంతమైన డిటాక్స్ డైట్ కోసం చూస్తున్నారా? డిటాక్స్ డైట్ తీసుకోవడం వల్ల మీ చర్మం మెరిసిపోవడం మరియు మీ కళ్ళు మెరిసేలా చేయడం కంటే చాలా ఎక్కువ చేస్తుంది. ఇది మీ శక్తి స్థాయిలను పెంచుతుంది, మీ జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది మరియు బరువు తగ్గడంలో మీకు సహాయపడుతుంది. డిటాక్స్ డైట్లో ధాన్యాలు, పాలు, ఆల్కహాల్ మరియు చక్కెర ఉండవు. నిర్విషీకరణ ప్రణాళిక మీ శరీరాన్ని నిర్విషీకరణ చేసే మూత్రపిండాలు, కాలేయం మరియు ప్రేగు వంటి అవయవాలపై భారాన్ని తగ్గించడం లక్ష్యంగా పెట్టుకుంది. డిటాక్స్ డైట్ తీసుకునే ముందు మీరు గుర్తించవలసిన అనేక విషయాలు ఉన్నాయి. ఎలా ప్రారంభించాలి? పార్టీలు, వివాహాలు మరియు పుట్టినరోజులు వంటి మీ డిటాక్స్ డైట్కు అంతరాయం కలిగించే ఈవెంట్లు, సందర్భాల నుంచి మీకు సుదీర్ఘ విరామం ఉన్నప్పుడు మీరు డిటాక్స్ డైట్ను తీసుకోవాలి. నిర్విషీకరణ ఆహారం యొక్క మొదటి కొన్ని రోజులలో మీరు వదులుగా ఉన్న ప్రేగు కదలిక మరియు తలనొప్పి వంటి ప్రక్షాళన ప్రతిచర్యను అనుభవించవచ్చు. మీరు ఆహారం నుండి కొన్ని ఆహార పదార్థాలను ఆకస్మికంగా ఉపసంహరించుకోవడం వల్ల ఇది జరుగుతుంది. మీరు దూరంగా ఉండవలసిన ఆహారం. డిటాక్స్ డైట్లో ఉన్నప్పుడు మీరు నివారించాల్సిన అనేక ఆహార పదార్థాలు ఉన్నాయి. వాటిలో పాల ఉత్పత్తులు, చక్కెర, మాపుల్ సిరప్, తేనె, కృత్రిమ స్వీట్లు, కాఫీ, ఆల్కహాల్, ఎండిన పండ్లు మరియు గోధుమలు, బార్లీ, ఓట్స్, బియ్యం మరియు బార్లీ వంటి ధాన్యాలు ఉన్నాయి. మీరు తీసుకోవలసిన ఆహారం మీ డిటాక్స్ డైట్లో భాగంగా ఉండవలసిన ఆహార ఉత్పత్తులు ఇక్కడ ఉన్నాయి. అన్ని రకాల తాజా పండ్లు, అన్ని రకాల తాజా కూరగాయలు, తాజా చేపలు లేదా చేపలు ఆలివ్ నూనె లేదా నీటిలో క్యాన్ చేయబడతాయి, సన్నని ఎర్ర మాంసం మరియు చికెన్, చిక్ పీస్, కాయ ధాన్యాలు మరియు కిడ్నీ బీన్స్ వంటి చిక్కుళ్ళు, సేంద్రియ గుడ్లు, ప్రాసెస్ చేయని కొబ్బరి నూనె మరియు అదనపు పచ్చి ఆలివ్ నూనె, వాల్నట్లు, జీడిపప్పు, మకాడామియాలు మరియు ఉప్పు లేని బాదం వంటి గింజలు, గుమ్మడికాయలు, నువ్వులు మరియు పొద్దుతిరుగుడు విత్తనాలు వంటి విత్తనాలు, వైట్ టీ, గ్రీన్ టీ, ప్రతిరోజు ఒకటి నుంచి మూడు లీటర్ల నీరు, ఏడు రోజులు డిటాక్స్ ప్లాన్ ఇది.
మీరు మీ రోజును ఉదయం నిమ్మరసంతో ప్రారంభించాలి. ఇది మీ సిస్టమ్ను శుభ్రపరచడానికి మరియు జీర్ణక్రియను ప్రారంభించడానికి మంచిది. డిటాక్స్ సమయంలో మీరు క్రమం తప్పకుండా గంట సేపు వ్యాయామం చేయాలి. తీవ్రమైన వ్యాయామం అవసరం. ఇది మీ ప్రసరణ మరియు శోషరస ప్రవాహాన్ని పెంచుతుంది. ఇది విషాన్ని బయటకు తీయడంలో మీకు సహాయపడుతుంది. ముడి ఆహార పదార్థాలను ఎక్కువగా ఎంజైమ్లు మరియు పోషకాలను కలిగి ఉన్నందున వాటిని తీసుకోండి. మీరు మీ మనసును నిర్విషీకరణ కూడా చేయాలి. మీరు ప్రతిరోజు కనీసం పదిహేను నిమిషాలు ధ్యానం చేయాలి. మీరు బొడ్డు శ్వాసను కూడా ప్రయత్నించవచ్చు. డిటాక్స్ డైట్ సమయంలో మీరు ఎక్కువగా తాగడం చాలా ముఖ్యం. ఇది శోషరసాలను కదిలించడంలో సహాయపడుతుంది మరియు మీ మూత్రపిండాల నుంచి నిర్విషీకరణను మద్దతు ఇస్తోంది. మీ ఆహారాన్ని సరిగ్గా నమలడం ముఖ్యం. ఆహారాన్ని మింగడానికి ముందు మీరు పది నుంచి పన్నెండు సార్లు నోటిని నమలాలి. మీరు గర్భవతిగా ఉన్నట్లయితే, అధిక రక్తపోటు ఉన్నట్లయితే, బరువు తక్కువగా ఉన్నట్లయితే లేదా మీరు వృద్ధులైతే మీరు డిటాక్స్ డైట్కు దూరంగా ఉండాలి. మీరు ఏదైనా నిర్దిష్ట సమస్య గురించి చర్చించాలనుకుంటే మీరు డైటీషియన్, న్యూట్రిషనిస్టులను సంప్రదించవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.